నమస్కారం, జ్యోతి matrimonyకి స్వాగతం. తెలుగు లోగిళ్లలో పెళ్ళిడు పిల్లలు ఎవరైనా ఉంటే వారి పేరెంట్స్ వెంటనే చూసేది జ్యోతి matrimony వైపే. ఇంటింటికి ఆత్మీయ బంధువై కొత్త బంధాలకు స్వాగతం పలుకుతూ ముచ్చటైన వేదిక జ్యోతి matrimony. పదివేల సంబంధాలు కుదర్చడం ద్వారా ఆ జంటలను అగ్ని సాక్షిగా ఒకటి చేయడం అంటే మాటలు కాదు, అది ఒక్క జ్యోతి matrimonyకే సాధ్యమైంది. ఎక్కడికక్కడ మ్యారేజ్ బ్యూరోస్ పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నాయి. పోటీ ప్రపంచాన్ని తట్టుకుంటూ matrimonyలో గత ఇరవై నాలుగు ఏళ్లుగా నెంబర్ వన్ ప్లేస్ లో కొనసాగుతుంది జ్యోతి matrimony. ఇక ఇంకో మ్యారేజ్ ప్రొఫైల్ చూస్తే పేరు సుకుమార్, వయసు ముప్పై సంవత్సరాలు, బీటెక్ చేశాడు. డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి జనవరి ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై మూడు. పుట్టింది సిద్దిపేటలో. పుట్టిన టైం మధ్యాహ్నం ఒకటి పాయింట్ మూడు ఐదు నిమిషాలు. ఎత్తు ఐదు పాయింట్ ఎనిమిది ఇంచెస్. డిజిటల్ మార్కెటింగ్ మీద వర్క్ చేస్తున్నాడు. సొంతూరు వరంగల్, ఉండేది హైదరాబాద్లోనే. మొత్తంగా నెలకు మూడు లక్షల ప్యాకేజ్ వరకు వస్తుంది. పేరెంట్స్లో తల్లి ఉన్నారు, తండ్రి లేరు. అమ్మగారు వరంగల్లోనే ఉంటారు. ఇంట్లోనే ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తారు. సొంతిల్లు ఉంది. ఇక ఇతనికి తమ్ముడున్నారు, గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నారు. ఇంతకీ క్యాస్ట్ చెప్పలేదు కదా, వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి యాదవ్స్. వరంగల్ చుట్టుపక్కల అమ్మాయే కావాలంటున్నారు. పెళ్లి తర్వాత జాబ్ చేసుకున్నా ఎటువంటి ఇబ్బంది లేదంటున్నారు. అయితే పెళ్లి తర్వాత వాళ్ళ అమ్మగారు కూడా తనతో పాటే ఉంటారు. ఈ ప్రొఫైల్ పై ఎవరికైనా ఆసక్తి ఉంటే జ్యోతి matrimonyని సంప్రదించండి.